హాయ్ అండి. నటుడు సైఫ్ అలీ ఖాను అతని మీద ఏదో దాడి జరిగింది, ఇంట్లోనే జరిగింది. ఏదో వచ్చి అగంతకుడు ఎవరో వచ్చేసి అతన్ని కత్తిపోట్లు పొడి చేసేసాడు. ఆరు చోట్ల శరీరానికి బాగా బలమైన గాయాలు తగిలినాయి. ముఖ్యంగా సీరియస్గా రెండు రెండు చోట్ల గాయాలు తగిలి తగిలినాయి. ఒకటి ఒకటేమో వెన్నుపూస మీద ఒకటి నుండి, ఒకటేమో మెడ మీద ఒకటి అని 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 వార్తలు వస్తున్నాయి మనకి. అయితేనండి, అసలు ఈ అర్ధరాత్రి వేళ అగంతకుడు అనేవాడు ఎందుకు రెండు గంటల తర్వాత రెండు గంటల ప్రాంతంలో వచ్చి ఎందుకు ఇతన్ని పొడిచాడు? ఎందుకు ఎవ అంటే ఇతన్ని పొడుద్దాం, ఇతన్ని చంపేయాలనే ఉద్దేశంతోనే వచ్చాడా, లేకపోతే ఇతని ఫ్యామిలీ మెంబర్స్ మీద ఏదన్నా వాళ్ళని ఏదన్నా తుదముట్టించుదామని వచ్చాడా అనేది మనకు తెలీదు. అఫ్ కోర్స్ ఏడు ఏడు టీంలు తయారైనాయి, దర్యాప్తుకి సిద్ధంగా ఉన్నాయి, అవి దర్యాప్తు చేస్తున్నాయి. ఒక ఇరవై నాలుగు గంటల్లోపు మొత్తం అన్నీ కూడా నిగ్గు తీసి నిగ్గు తేలుస్తారట పోలీసు వాళ్ళు. అయితే ఈ సైఫ్ అలీ ఖాన్ ఎవరైతే ఉన్నాడో ఇతను బాలీవుడ్లో రిచెస్ట్ అంటే రిచెస్ట్, మామూలు రిచ్ కాదండి, మామూలుగా అంటే అసలు అంటే ఆయన ఏదో మహానటుడు నటుడు చాలా గొప్ప నటుడు అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఆయన పెద్ద నటనల చాతులు తా చాతుర్యం ఏం లేదు. వాళ్ళ మా వాళ్ళ అమ్మ చూపించింది కానీ చాతుర్యము ఆ రోజుల్లోనే బికినీలు వేసుకుని యాన్ ఈవినింగ్ ఇన్ ప్యారిస్ అనే సినిమాలో చేసింది, ఇంకా చాలా చాలా సినిమాలు చేసింది, మంచి మంచి మూవీస్ చేసింది ఆవిడ, నేషనల్ అవార్డు కూడా తీసుకుందనమాట. అయితే అంత యాక్ట్ యాక్టింగ్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇతనికి లెగసీగా ఇతనికి వారసత్వంగా వచ్చిన ఆస్తిపాస్తులు మాత్రం చాలా ఎక్కువ. అందుకని ఏంటంటే చాలా ఇతను ఇతనంటే ఒక రకం ప్రత్యేకమైన ఒక దృష్టి పెడుతుంది బాలీవుడ్. అయితేనండి ఇతను ఎందుకు ఇలా కారణం అంటే ఏం మిగిలిన కా కారణాలు ఎన్నో కాదు. సల్మాన్ ఖాన్ కేసుల్లో ఇతను కూడా ఇన్వాల్వ్ అవటం అంటున్నారు, ఇంకొకటి అంటున్నారు, ఇంకొకటి అంటున్నారు కానివ్వండి, నాకు మాత్రం బలమైన కారణం ఒకటే అనిపిస్తుంది వెనకాల. ఏంటంటే ఆస్తి గొడవలు ఏమన్నా ఆస్తి గొడవల్లో, ఎందుకంటే కొంచెం వెనక్కి వెళ్తే గనక ఇతనికి ఒక తరం కాదు రెండు తరాలు వెనక్కి వెళ్తే గనక ఈయన తండ్రి మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ, ఆయన ఒక క్రికెట్ క్రికెట్ ప్లేయరు, చాలా మంచి మంచి పేరు సంపాదించుకున్నాడు, స్కిప్పర్ కూడాను అతను, అంటే టీమ్ లీడర్ కూడాను ఆ రోజుల్లో. తర్వాత ఆయన ఆయనకి సంక్రమించింది వాళ్ళ తండ్రి ద్వారా వచ్చిన ఆ నవాబుగిరి, ఆ సంస్థానం ఏదైతే పటౌడీ ఉన్నదో, పటౌడీ పటౌడీ అంటారు కానీ అది పేరు కాదండి, అది ప్రాంతం పేరు అనమాట. అంటే ఏంటంటే హర్యానాలో అది ఒక రకం, అది ఒక ప్రాంతం అనమాట పటౌడీ. దానికి ఏంటంటే ఆ పటౌడీ, ఈ పటౌడీ తండ్రి మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ తండ్రి ఇఫ్తికర్ అలీ ఖాన్ పటౌడీ, ఆయన నవాబు అనమాట. ఆయన పోయిన తర్వాత అది సంక్రమించింది మన్సూర్ అలీ ఖాన్ పటౌడీకి. అట్లాగూ పటౌడీగా ఉన్నప్పుడు, అతను నవాబుగా ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నాడు, సినిమా యాక్టరు.
షర్మిలా ఠాగూర్ని. అయితే షర్మిలా ఠాగూర్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఇదిగో పిల్లలు పుట్టారు ఆవిడకి, ఒక ముగ్గురు నలుగురు పిల్లలు, ఆడపిల్లలు కూడా ఉన్నారు ఈ సైఫ్ అలీ ఖాన్తో పాటు. ఇతనికి సిస్టర్స్ కూడా ఉన్నారు, ఇద్దరు ముగ్గురు సిస్టర్స్. అయితేనండి బహుశా మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అంటే సైఫ్ అలీ ఖాన్ పటౌడీ ఎవడైతే ఎవరైతే ఉన్నాడో వాళ్ళ ఫాదర్కి నున్ను అక్కడ ఆస్తులు గొడవలు ఉన్నాయన్నమాట వాళ్ళ సిస్టర్స్తో. అంటే ఇవి ఈ సైఫ్ అలీ ఖాన్ మేనత్తలు వీళ్ళ ఫాదర్కి సిస్టర్ ఆస్తులు గొడవలు ఉన్నాయి. ఆస్తులు గొడవలు ఎందుకు ఉన్నాయి అంటే వీళ్ళ ఆస్తులు మామూలు ఆస్తులు కావండి, ఒక్క సంస్థానం ద్వారా వచ్చిన ఆస్తులు కావు అవి. మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ తన తన సంస్థానం ఏదైతే పటౌడీ సంస్థానం నుంచి వచ్చిందో అక్కడ నుంచి ఒక పెద్ద ప్యాలెస్ కూడా ఉంది. వాళ్ళు వంద ఎకరాల ప్యాలెస్ అంటారు, మరి అది ఎంత ఉందో కరెక్ట్గా దాని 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 మెజర్మెంట్స్ మనకు తెలియదు కానీ అయితే అదొకటి చాలా మంచి మంచి ప్రాపర్టీ అది. తర్వాత చుట్టుపక్కల ఆ పటౌడీలో ఉన్న గ్రామాలు అక్కడ ఉన్నవన్నీ అన్నీ కూడాను అన్ని చోట్ల కూడా వీళ్ళకి ఆస్తులు ఉన్నాయి. అంతేకాకుండా ఒక ఎక్స్ట్రాడినరీ విషయం ఏంటంటే, ఎవ్వరికీ తెలియని విషయం, చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ నాయనమ్మ ఎవరైతే ఉన్నదో ఆవిడ పేరు సజీదా సుల్తాన్, సజీదా సుల్తాన్ అనమాట. ఆవిడ ఆవిడని నవాబ్ బేగం ఆఫ్ భోపాల్ అని కూడా అంటారు. ఎందుకంటే ఆ భోపాల్ అంటే మధ్యప్రదేశ్, ఎక్కడ మధ్యప్రదేశ్, ఎక్కడ హర్యానా. మధ్యప్రదేశ్కి ఆవిడ బేగంగా ఉండే, అంటే మహారాణి అనమాట. ఆ సంస్థానానికి ఆవిడ మహారాణిగా ఉన్నదనమాట. మహారాణిగా ఆవిడకి వారసత్వంగా వచ్చింది అది. అయితే ఒక పక్కన ఈ సైఫ్ అలీ ఖాన్ నాయనమ్మ భోపాల్కి మహారాణి, మహారాణి భోపాల్ నవ నవాబ్ నవాబ్ అంటారు, నవాబ్ నవాబ్ అని హిందీలో అంటారు, బేగము నవాబ్ అని అంటారు, మహారాణి అనుకుందాం మనం. అయితే అక్కడేమో తండ్రి హర్యానాలో హర్యానాలో ఉన్న పటౌడీలోనేమో పటౌడీలోనేమో ఈ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ ఎవరైతే మీ సైఫ్ అలీ ఖాన్ తండ్రి తండ్రికి వచ్చిన ఆస్తి, తాత ద్వారా వచ్చిన, అంటే ఆ తండ్రి తండ్రి ద్వారా వచ్చిన ఆస్తి, ఇవన్నీ కూడాను ఈ ఒక వైపు పటౌడీలు పటౌడీ నుంచి వచ్చిన ఆస్తి, పటౌడీ అనే గ్రామం, పటౌడీ అంటే మనిషి కాదు, మాట మాటికి మీరు అనకండి, పటౌడీ అంటే మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అతను వేరు అతను. కానీ ఏంటంటే ఆ పటౌడీ ప్రాంతం ద్వారా వచ్చిన ఆస్తి వేరు. ఇక్కడ భోపాల్ నుంచి కూడా ఈవిడికి ఈవిడికి వచ్చిన తద వచ్చిన ఆస్తిని తదనంతరం ఆవిడ తదనంతరంగా ఇక్కడ మొత్తం కూడా చేరింది, ఒకే చోట చేరింది అనమాట. వేల కోట్ల ఆస్తి అనమాట ఇది. ఇది అన్నిటికీ అన్నిటికీ వారసుడు సైఫ్ అలీ ఖాన్. సైఫ్ అలీ ఖాన్కి తన సిస్టర్స్కి కూడా ఆస్తుల్లో తగాదాలు గొడవలు జరుగుతున్నాయని చాలా వార్తలు మనం మనం చాలా చూ చూసాం. తర్వాత పటౌడీ నవాబు పట్ మన్సూర్ అలీ ఖాన్ అంటే సైఫ్ అలీ ఖాన్ తండ్రికి నున్ను అతని తండ్రికి నున్ను మేనత్తలకి కూడాను ఇదే ఆస్తిలో గొడవలు ఉన్నాయని కూడాను మనం మనం చాలా చాలా వార్తలు వచ్చినాయి. అది మీ అందరికీ కూడా తెలుసో తెలీదో మరి నాకు తెలియదు. కాబట్టి ఏంటంటే బహుశా ఇవేమన్నా ఆస్తి తగాదాలు ఇన్ని ఏళ్ళగా ఇంతకాలంగా ఉన్నాయి కాబట్టి ఏ అటు ఇటు జర ఏమీ తెలియటం లేదు అని కొంతమంది ఏమన్నా మరి సుపారీ తీసుకున్న వాళ్ళు ఎవరన్నా వచ్చా. ఎందుకంటే మామూలుగాను ఒక ఇంట్లో ప్రవేశం చేయాలంటే ప్రవేశించాలంటే మామూలుగా చేయరు, కుదరదండి. దానికి చాలా పెద్ద నెట్వర్క్ తయారవ్వాలి. అందులో ఇతను నా ఒక నవాబు వంశస్థుడు, డబ్బులు బాగా డబ్బులు చేరిన చేరిన అతను. ఇతని వైఫ్ కూడా కరీనా కరీనా కపూర్ కూడాను చాలా మంచి యాక్ట్రెస్సు, చాలా పేరు పొందిన యాక్ట్రెస్సు. ఇద్దరు కొడుకులు ఉన్నారు ఇతనికి. అయితే ఇదంతా వీళ్ళ సేఫ్టీలో వీళ్ళు ఉంటారు కాబట్టి ఎందుకు చెప్పాలి చెప్పాల్సి వస్తుందంటే వీళ్ళ సెక్యూరిటీ చాలా ఎక్కువ ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళినా కానీ సెక్యూరిటీతో ఉంటారు. మరి అర్ధరాత్రి వేళ రెండు గంటల తర్వాత హత్యా ప్రయత్నం జరిగిందా, అది హత్యా ప్రయత్నమా లేకపోతే పొరపాటుగా జరిగిందా, అగంతకుడును పని మనిషి తెగ తెగ దెబ్బలాడుకుంటుంటే మధ్యలో వెళ్తే ఇతన్ని పొడిచారట. మరి ఆ పని మనిషి మరి పరిస్థితి ఏంటో మరి మనకు తెలియదు. మరి ఆ పని మనిషిని వదిలేసి ఇతన్ని పొడిచాడు. ఒకసారి పొడిస్తే పోనీ పోనీ అనుకోవచ్చు, ఆరు సార్లు ఎందుకు పొడిచాడు అనేది మనం ఆలోచిస్తుంటే కనుక నాకైతే ఈ ఆస్తి గొడవలు ఆస్తిపాస్తులు గొడవలనే అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళ ఆస్తులు మామూలు ఆస్తులు కాదండి. అసలు ఆ సంస్థానాలు సంస్థానాలు మొత్తం మొత్తం చేతిలో పెట్టుకుని వీళ్ళు చాలా డబ్బులు వచ్చిన వచ్చిన డబ్బులన్నీ కూడాను వీళ్ళ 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 దగ్గర ఉన్న డబ్బులు కోట్లు వేల వేల కోట్ల ఆస్తితో చాలా విపరీతమైన ఒక రకమైన లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారన్నమాట. అంటే ఆడపిల్లలు ఇతని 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 సిస్టర్స్ కావచ్చు, లేకపోతే ఇతని తండ్రి సిస్టర్స్ కావచ్చు, వాళ్ళు ఏమన్నా కాస్త కినుక వహించి మళ్ళీ ఏమన్నా గొడవలు, అంటే ఒక ఆడపిల్లలే కాదు కదండి, ఆడపిల్లలకి సంబంధించిన భర్తలు ఉంటారు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఏదన్నా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా ఏంటో అనేది మరి పోలీసులు వాళ్ళు వాళ్ళు తేలుస్తారు అసలు విషయం ఏంటన్నది. కానీ ఏంటంటే నాకు మాత్రం అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఇతనికి మామూలుగా ఒక తండ్రి ద్వారా వచ్చింది కాదు, తన నాయనమ్మ ద్వారా కూడా వచ్చిన ఆస్తి అనమాట. అన్ని వేల కోట్ల డబ్బులు అంటే మరి అందుకే అతను సైఫ్ అలీ ఖాన్ అంటే అతనికి ఒక ప్రత్యేకత ఉంది. అతను నటన మూలంగా ఏమీ లేదు, నటన ఏమీ లేదు, గుండు సున్నా. ఒక సేక్రెడ్ గేమ్స్ అనే దానిలో ఓటీటీలో చేశాడు, నెట్ఫ్లిక్స్లో, అది ఒక మంచి పేరు వచ్చింది. కానీ అదర్వైజ్ అతను పెద్ద నటుడుగా నటుడు అని నేనైతే అనుకోను. కానీ ఏంటంటే ఇట్లా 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 జరిగే ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ఏదో ఇంకొక ఇరవై ఇరవై నాలుగు గంటలు ఇంకొక ఒకటి రెండు రోజుల్లో మొత్తం తెలిసిపోతుంది. పోలీసు వాళ్ళు మొత్తం బాగానే తేలుస్తారని మనం అనుకుందాము, మనం వెయిట్ చేద్దాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.